వేడుకలకు మంగ్లీ అక్క చెల్లెలు కూడా రాజమండ్రి చేరుకున్నారు. రాజమండ్రిలో ఉన్నటువంటి యువతని కూడా పాటలతో అలరించారు. ప్రస్తుతం మంగ్లీ మనతో ఉన్నారు. నూతన సంవత్సర వేడుకలు జోష్ తూర్పుగోదావరి జిల్లా గోదావరి జిల్లాలో ఎలా ఎంజాయ్ చేశారు?
Wish you happy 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 new year. మీరందరూ ఏవైతే మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో మీ అందరికీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇయర్
తెలంగాణ సాంప్రదాయాలు, ఇక్కడ ఆంధ్ర సాంప్రదాయాలు మీరు ఏ రకంగా ఎంజాయ్ చేశారు, ఏమనిపించింది?
చాలా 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 బాగా ఎంజాయ్ చేశానండి. అక్కడ సంప్రదాయం, ఇక్కడ సంప్రదాయం అంతా మనం తెలుగు వాళ్ళమే. సో మనం అంతా తెలుగు వాళ్ళమే. సో మనం అంతా తెలుగు వాళ్ళమే. తెలుగు సంప్రదాయాలు అంతా ఒకటే మాకైతే. ఎస్పెషల్గా నేను ఒక కళాకారిణి కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏమంటారు, మన తెలుగు పాటలు పాడాలి. అండ్ తెలుగు కల్చర్, తెలుగు సంప్రదాయం, ఆ తెలంగాణ ఆంధ్ర అనేది అసలు లేనే లేదు, అసలు ఉండకూడదు. అందరూ కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, మంగ్లీ సిస్టర్ మనతో ఉన్నారు. ఏ రకంగా ఇద్దరు ఒకే వేదిక మీద తూర్పుగోదావరి జిల్లా గోదావరి తీరంలో అలరించారు. ఇక్కడ నూతన సంవత్సర వేడుకలు ఎలాగుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చాను రాజమండ్రికి. చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఆర్గనైజింగ్ చాలా బాగుంది. అండ్ వాళ్ళ ప్రేమలు, వాళ్ళ ఆప్యాయతలు చాలా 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 బాగా నచ్చాయి నాకు.
అటువంటి మంగ్లీ అంటే ఒక పొలిటికల్ సాంగ్సే కాదు, సినిమాలకు సంబంధించిన సాంగ్స్ కూడా నేను అందించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది. కాబట్టి నూతన సంవత్సర వేడుకలో మొత్తం తెలుగు ప్రేక్షకులే కాదు, ఏపీ తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరూ ఆయురారోగ్యాలతో వెళ్ళాలని చెప్పేసి కూడా మొంగ్లీతో పాటు మొంగ్లీకి సంబంధించిన సిస్టర్ కూడా ఇక్కడ ఆశావ్యక్తం చేస్తారు. గోదావరి జిల్లాలో ఆప్యాయత చాలా బాగుంది, అందరూ కూడా చాలాగా ఆదరించారు అనేది మాత్రం మొంగ్లీతో పాటు మొంగ్లీ సిస్టర్ చెప్తారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.